ఆరోగ్య శాఖలో స్థానిక సమస్యలపైన మున్సిపల్ ఉద్యోగ కార్మికులందరూ కూడా జేఏసీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ నిరసన కార్యక్రమం కూడా చాలా ఏళ్ల నుంచి గ్రూపు వర్కులు రద్దు చేయాలని ఈరోజు మేము కోరుతున్నాం. కోరుతున్నప్పటికీ కూడా ఏమాత్రం అధికారులు స్పందించకపోవడంతో కమిషనర్ గారితో చాలాసార్లు చర్చలు జరిపాం. చర్చలు జరిపి సచివాలయ వ్యవస్థ వచ్చిన తర్వాత సచివాలయ వ్యవస్థ నుంచి ఒక పురుషుడు ఒక మహిళా కార్మికులు ఇద్దరే ప్యాకేజీ ప్రకారం ఆ వార్డులో సిల్టు, ఊడుపు, డోర్ కలెక్షన్లు వాళ్ళే చేయాలా, కంప్లైంట్ వచ్చినా వారిదే బాధ్యత అని సచివాలయ వ్యవస్థకు మేము పోమన్నా కూడా బలవంతంగా ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వము అధికారులు అందరూ కూడా పంపించడం జరిగింది. సచివాలయ వ్యవస్థ పోయిన తర్వాత మీరు ఎక్కడికి రావాల్సిన అవసరం లేదనింది. ఈరోజు వచ్చిన ఒక్కొక్క కమిషనర్ వచ్చి ఒక్కొక్క రకంగా, ఒక్కొక్క ఇన్స్పెక్టర్ వచ్చి ఒక్కొక్క రకంగా పనులు చేయడం జరుగుతుంది. గ్రూప్ వర్కులు రద్దు చేయడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్తే పట్టించుకునే పరిస్థితి లేదు. ఈరోజు మహిళా కార్మికులపైన పచ్చి బురద ట్రాక్టర్లు పెట్టి ఎత్తేయడం జరుగుతుంది. దీన్ని మానుకోవాలని మేము చాలాసార్లు చెప్పాం. వినని పక్షంలోనే ఈరోజు మహిళా కార్మికులు, మున్సిపల్ ఉద్యోగులు, పర్మనెంట్ వర్కర్లు, అవుట్సోర్సింగ్ కార్మికులు అందరం కూడా నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. ఇప్పటికైనా అధికారులు స్పందించి తక్షణమే ఈ యొక్క పరిష్కారానికి సమస్యలు తీర్చాలని మేము అడుగుతున్నాం. ఈరోజు సచివాలయ వ్యవస్థ పోయిన తర్వాత గ్రూప్ వర్కులు అంటే అందరినీ కూడా డీజిల్లకే మస్తరుకు వస్తామని కూడా మేము కమిషనర్తో చెప్పడం జరిగింది. ఒకేసారి మస్తరు పెట్టండి సార్, మీరు ఎక్కడ పంపితే అక్కడ పోతామని చెప్పాం. ఆ పని చేయలేదు. ఈరోజు కూడా ఈరోజు మేము పనులు ఈ నుంచి ఒక గంట సేపు వస్తే అధికారులు ఎవరైనా వచ్చి మాట్లాడతారు, పరిష్కారం చేస్తారని చూశాం. ఈరోజు ఎవరు వచ్చిన పరిస్థితి లేదు. ఇప్పటికైనా అధికారులు పంపి రాకపోతే, పరిష్కరించకపోతే ఆందోళన పోరాటం ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నాం. స్థానిక సమస్యలపైన పొరక పుల్లలు అడిగితే నెలకు రెండు మాట ఏమంటున్నాం, ఇచ్చే పరిస్థితి లేదు. తోపుడు పనులు అడుగుతున్నాం, ఇచ్చే పరిస్థితి లేదు. పుష్కాట్ అడిగితే లేవు, రాలేదంటున్నారు. నిన్న అటు వచ్చిన ఇరవై ఐదు పనులు వచ్చాయి. ఇరవై పనులు ఇస్తే అవి ఏమాత్రం సరిపోలేదు. ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం అధికారులను, ఈరోజు మేము పనులు అయితే చేస్తున్నాం, మురికి పనులు చేస్తున్నాం, మా సమస్యలు పరిష్కరించాలా, గ్రూప్ వర్క్ రద్దు చేయండి, వార్డు పరంగా కంప్లైంట్ వస్తే మేము ఎక్కడికైనా వస్తామని చెప్తే పట్టించుకునే పరిస్థితులు, గ్రూప్ వర్కులు రద్దు చేసేంత వరకు ఈ ఆందోళన పోరాటం సాగద కొనసాగిస్తామని ఈ సందర్భంగా జేఏసీ ఆధ్వర్యంలో తెలియజేస్తున్నాం.
ఇవ్వాలి నాణ్యమైన పనిముట్లు, ఇవ్వాలి నాణ్యమైన పనిముట్లు. తగ్గించాలి మున్సిపల్ కార్మికులపై పని భారాన్ని, తగ్గించాలి మున్సిపల్ కార్మికులపై.
రజనీకాంత్ అంత కమర్షియల్ అవుతాడు సార్.
చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, మేము పర్మనెంట్ వర్కర్లు ఎవరికి చెప్పకుండా మీ ఇష్టానుసారం పని ఆపే ఊళ్ళో ప్రజలకు నేనేం సమాధానం చెప్పుకోవాలి?
మీకు మా పది
నేను ఏం చెప్పుకోవాలి చెప్పండి సమాధానం. మీకు అంత గౌరవం ఇచ్చి నేను మళ్ళీ మాట్లాడుతుంటే గంటలు గంటలు
మీరు వచ్చే పోతాం సార్, మేము డ్యూటీకి పోవాలంటే మీరు వచ్చి మాట్లాడితే పది నిమిషాలు మేము పోతాం సార్.
మరి మస్టర్ వేసుకొని మస్టర్ వేసుకొని వచ్చి ఇక్కడ ధర్నా చేస్తారా?
మేమేమో మేము అందుకే సార్ పది నిమిషాలు మాట్లాడి పోవాలనే సార్ మేము కూడా.
అవును, నాకు చెప్పాలి మీరు ముందు. ఇప్పుడు కాదు మా ఇక్కడ కూర్చొని రా అని ఫోన్ చేయడం కాదు.
నిన్ననే చెప్పినాం సార్ మేము ఆల్రెడీ.
మహిళలు ఏం చేస్తున్నారంటే మా మీద పోయి మాట్లాడుతున్నారో లేదో, చేస్తున్నారో లేదో అంటే అమ్మా మేము చెప్పినాం, డాక్టర్ కూడా చెప్పినాం, కానీ మహిళా కార్మికులు ఇబ్బంది పడుతున్నారని ఆ గ్రూప్ వర్క్ ఒకటి సార్. అనౌన్స్మెంట్కి ఎప్పుడన్నా ఇబ్బందులు ఉంటే చెప్పండి, మేము కాదనం సార్. కనీసం మూడు వందల అరవై రోజుల గ్రూప్ వర్క్ అంటే మనకు ఇబ్బందులు జరుగుతున్నాయని మీ దృష్టికి కూడా ఆ ఒక్కటి లోపల తప్ప మేము పనులు ఇప్పుడు ఈ గంట లేట్ అయినా మేము ఖచ్చితంగా ఆ పని చేయాల్సిందే సార్. మీ గౌరవం పిల్లలతో పనులు చేస్తాం. కాకపోతే పరిష్కారము ఆ గ్రూప్ వర్క్ ఒకటి రద్దు చేయమని అడుగుతున్నాం సార్. ఎండల కాలం వచ్చే మూడు నెలలకు ఒకసారి
కమిషనర్ గారు వెంటనే కావాలి, మున్సిపల్ కమిషనర్ గారు వెంటనే కావాలి, మున్సిపల్ కమిషనర్ వెంటనే పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు, పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు, తగ్గించాలి పని భారాన్ని.
మ్యాన్ పవర్ ప్రకారము కార్మికుల సంఖ్యను, మ్యాన్ పవర్ ప్రకారము కార్మికుల సంఖ్యను, మ్యాన్ పవర్ ప్రకారము కార్మికుల సంఖ్యను పెంచాలి, కార్మికుల సంఖ్యను పెంచాలి, కార్మికుల సంఖ్యను రెండు మార్లు నెలకు పొరక పుల్లలు, నెలకు రెండు మార్లు పొరక పుల్లలు, నెలకు రెండు మార్లు పొరక పుల్లలు ఇవ్వాలి, దోపుడు బండ్లు ఇవ్వాలి, పుష్కాట్లు ఇవ్వాలి, పుష్కాట్లు. మ్యాన్ పవర్ ప్రకారము కార్మికుల సంఖ్యను, మ్యాన్ పవర్ ప్రకారము కార్మికుల సంఖ్యను రద్దు చేయాలి, గ్రూపు వర్కును రద్దు చేయాలి, గ్రూపు వర్కును రద్దు
రద్దు చేయాలి గ్రూప్ వర్కును, తగ్గించాలి మున్సిపల్ కార్మికుల పని భారము, తగ్గించాలి మున్సిపల్ కార్మికుల పని భారము, పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు.
పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు. రద్దు చేయాలి గ్రూప్ వర్కును. రద్దు చేయాలి గ్రూప్ వర్కును. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు. రద్దు చేయాలి గ్రూప్ వర్కును. ఆపాలి మున్సిపల్ కార్మికులపై వేధింపులు. ఆపాలి మున్సిపల్ కార్మికులపై వేధింపులు. రద్దు చేయాలి గ్రూప్ వర్కును. రద్దు చేయాలి గ్రూప్ వర్కును. పెంచాలి కరోనా కార్మికులు మూడు వేల రూపాయల జీతము. పెంచాలి కరోనా కార్మికులు మూడు వేల రూపాయల జీతము. పెంచాలి కరోనా కార్మికులు మూడు వేల రూపాయల జీతము. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు.
ఈరోజు ప్రొద్దుటూరు మున్సిపాలిటీ ప్రజారోగ్య శాఖలో స్థానిక సమస్యలపైన ఆందోళన చేస్తున్నాం. ఈ నిరసన కార్యక్రమం కూడా స్థానికంగా మున్సిపాలిటీలో ఈరోజు సచివాలయ వ్యవస్థ.
రద్దు చేయాలి గ్రూప్ వర్కును.
నేను అంటున్నా.
పరిష్కారము గ్రూప్ ఒకటి రద్దు చేయమని అడుగుతున్నాము. ఎండల కాలం వచ్చే మూడు నెలలకు ఒకసారి.